Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో నుంచి చదువుకుందాం. జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని మనం చదువుదాం. జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వాక్యాన్ని చదువుకుందాం. ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికిని మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి అని ఇక్కడ రాయబడి ఉందండి. నా దేవుని బిడ్డలారా, మరి మనుషుల ద్వారా మనకు మేలు కలగదని, మేలు చేయువాడు ఒకడైనను లేడని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియపరుస్తూ ఉండగా, మరి మనకు మేలు చేయాలని మనుషులు కాదు, బంధువులు కాదు, రక్త సంబంధులు కాదు, కానీ దేవుడే అట మనకు మేలు చేయాలని ఉద్దేశించుచున్నాడట. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు దేవుని యొక్క ఆలోచన ఏ రీతిగైనా తన ప్రజలు మేలును పొందుకోవాలి, తన యొక్క జనులు మేలును పొందాలి అనేది ఆయన హృదయంలో ఉంది కనుకనే ఆయన మనకు మేలు చేయాలని ఆయన ఇష్టపడుతున్న దేవుడుగా ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా, అందుకనే ఆయన అంటున్నాడు, నేను మేలు చేయాలని ఉద్దేశించుచున్నాను గనుక మీరు భయపడకుడి అంటాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, అంటే ఇంతవరకు కూడా మేలు చేయి, వీళ్ళు మేలు చేస్తారు, వాళ్ళు మేలు చేస్తారు, వారి ద్వారా మనకు మేలు కలగద్ది అని మనము వారి మీద వీరి మీద ఉంటూ మనము మోసపోయామేమో. కానీ దేవుని యొక్క నా దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద నుండి కలుగుతున్నటువంటి యొక్క మేలును బట్టి మనము దిగులు చెందాల్సినటువంటి అవసరము లేదండి. భయపడకు, ఎవరి ద్వారా ఎటువంటి ఇదిగో మరి ఆ మేలు కాదు, కానీ దేవుని యొద్ద నుండి మనకు మేలు కలుగుతుంది కనుక ఇదిగో మన కుటుంబంలో మన యొక్క సమస్యల మధ్యలో, మన యొక్క ఇబ్బందుల మధ్యలో నుంచి ప్రభువే మనల్ని ఇదిగో లేపటానికి, ప్రభువే మనల్ని ఆదరించటానికి ఆయన మేలు చేయబోతున్నాడు కనుక మన కన్నులు ఆయన వైపు ఎత్తాలండి. మనం ఆయన తట్టు మనం తిరగాలి. అప్పుడే ప్రభువు చేసిన ప్రతి మేలును కూడా మనం అనుభవించటమే కాదు, ఆయనకి సాక్షులుగా మనము బ్రతుకుతామండి. కనుక ఈ యొక్క వాక్యం ద్వారా దేవుని యొక్క ఉద్దేశం ఏమిటో మనము ఎరిగిన వారమై ప్రభుని స్తుతించుకుంటూ ఆ యొక్క మేలును మనం అనుభవించటానికి ప్రభు మనకు కృపనిచ్చినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవా, నీకు వందనాలయ్యా. ఇదిగో నా తండ్రి అయ్యా, మరి నా ప్రభా అయ్యా, ఈ యొక్క నా తండ్రినైనా ఉదయకాలమందునైనా ప్రార్థిస్తూ ఉండగా అయా నీ యొక్క వాక్యమును నైనా నా తండ్రి మాకు తెలియపరిచారు. మేలు చేయాలని ఉద్దేశించి ఉన్నానని సెలవిచ్చారు. అవును ప్రభా, గడిచినటువంటి పది మాసాలు మేలు లేక మేము ఇబ్బంది పడ్డా పడ్డామేమో. ఈ యొక్క పదకొండో మాసంలోనైనా నీ మేలు మేము మా కుటుంబం అనుభవించినట్లుగా సహాయం చేయండి. వాక్యం విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృప చూపమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.